దర్శనం అయిపోయింది. టెంపుల్ దగ్గర నుంచి మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. ఇక్కడ దారిలో ఒక సంత జరుగుతుంది అనమాట. ఇంటికి అయితే వచ్చేసినాం. ప్రసాదం పొట్లాలు పులిహోర అయితే తీసుకున్నాం.
సరే ఈజీగా గీసేసారు, స్వీట్ వచ్చేస్తుంది, అంటే పులుపు పోతుంది.
చిన్ను ఒక్కరోజు అని చెప్పావు చిన్ను, మా మా ఆవిడ నా కోసం ఖర్చులకి ఈరోజు ఇచ్చిందని చెప్పి. L.K.G కి ఎందుకు జాయిన్ చేశారు, nursery కాకుండా బేసిక్స్ నేర్చుకోకుండా ఎలా వెళ్తుంది? నెక్స్ట్ గవర్నమెంట్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్. మీ మా హస్బెండ్ నేను నిన్నైతే అడిగాము, వాళ్ళైతే అదే మాకు ఆన్సర్ ఇచ్చారనమాట.
Volume one of four maybe ఇది తీసుకెళ్ళాలేమో.
మంచి కలర్స్ ఉన్నాయి. కా పాత రోజులు గుర్తొస్తాయా నీకు? ఉప్మా అనమాట. అలానే ఇప్పుడు అన్నము, ఆ ఉప్మా నంచుకొని అన్నం తింటున్నాం అనమాట.
అమ్మకి చూడు,
ఇదిగోండి. సో అది మా ఆయనకైతే పెట్టలేదు, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళకి పెట్టరు కదా. Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మళ్ళీ ట్రిప్ అని ఏం కాదు, పెద్ద ట్రిప్ కాదు, చిన్న ట్రిప్ అనమాట. ఒక one and half hour two hours journey, return కూడా అయిపోతాం టూ అవర్స్లో. టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, ఇప్పటికి అయ్యింది. ఇక్కడ చూసారా, వేడొచ్చేసింది, మూత ఓసిపోయింది అనమాట, పంది మూతిలాగా అయింది. సో ఇంకా టెంపుల్కి అయితే వచ్చినాం అనమాట. వెయిటింగ్.
ఇది తీసుకో.
దర్శనం అయిపోయింది. ఎక్కడే ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిసారు అనమాట. అగండి, మీరు కూడా దండం పెట్టండి.
ఇంతకు మేము ఏ టెంపుల్కి వచ్చామో మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది, తెలిసిన వాళ్ళకి అనకాపల్లి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. నూకాలమ్మ తల్లి గుడికి ఎప్పటి నుంచి అనుకుంటున్నా, మాకు ఈరోజు దర్శనం అయింది ఆ తల్లి దయ వల్ల.
టెంపుల్ దగ్గర నుంచి మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. ఇక్కడ దారిలో ఒక సంత జరుగుతుంది అనమాట, మీకు నేను చూపిస్తా. వెయిట్, దిగుతాను. మా ఆయన అయితే ఇంకా కొనడానికి వెళ్ళారు పళ్ళు రకాలు. పైనాపిల్ గట్ట తీసుకున్నాము, వంద రూపాయలకి నాలుగు పైనాపిల్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంటాయి. ఇక సో అతనైతే అటు వెళ్ళారనమాట. నేనైతే ఇక్కడ ఇప్పుడే సోడా అయితే తీసుకున్నాను, నా ఫేవరెట్ సోడా. అలానే అమ్మమ్మ గారికి అయితే బత్తాయి జ్యూస్ ఒకటే తీసుకున్నాను కూడాను. సో బాగా ఎండగా ఉంది, మేమైతే కార్లో వెయిట్ చేస్తున్నాము. మామిడి పళ్ళు కొనడానికి వెళ్ళారనమాట. సంత ఇంటికైతే వచ్చేసినాం. ప్రసాదం పొట్లాలు పులిహోర అయితే తీసుకున్నాం అనమాట. అదే ఇప్పుడు లంచ్ కోసం తినేస్తున్నాము. ఏంటే
వచ్చినప్పుడు మామిడి పళ్ళు ఏరు పనస తెచ్చుకున్నాం అనమాట. అంటే పైనాపిల్ మా ఆయన ఈజీగా గీసేస్తారు. యాక్చువల్గా గీయడం కష్టం అని చెప్పేసి ఎవరు తెచ్చుకోరు కదా, సో దాంతోనే గీసేస్తారు అనమాట. అగోండి,
నాని యాక్చువల్గా తీయడానికి గొప్ప ఇబ్బంది అంటారు తెలుసా, మ్యాక్సిమం ఇంటికి తెచ్చుకోరు.
అందుకే తెచ్చుకోరు.
ఇవైతే గడ్డుప్పు అలానే నీళ్ళు పక్కకు తెచ్చి పెట్టాను. ఎందుకు అనుకుంటున్నారా, ఈ ఎయిర్ పన్స్ ఓ బాగా గీసిన తర్వాత ఆ మొక్కలు వచ్చేసరికి అందులో వేయడానికి.
సరే ఈజీగా గీసేసారు. ఇప్పుడు ఆ మొదలు తీసేస్తారు, ఇంక వరుస కట్ చేసేసుకోవడమే. ఈ ఉప్పు నీళ్ళు ఎందుకు అనుకుంటున్నారా, యాక్చువల్గా పండు ఎంత పులుపు ఉన్నా సరే ఈ ఉప్పు నీటిలో ఆ మొక్కను వేసేసి వెంటనే తీసేస్తే చాలా స్వీట్ ఉంటుంది అనమాట.
పులుపు ఉంటుంది.
ఆ పులుపు అనేది పోతుంది. అందుకోసమే ఉప్పు నీటిలోని పైనాపిల్ ముక్కలు వేస్తా.
నేనే కనిపెట్టాను.
అది మా ఆయనే కనిపెట్టరు అనమాట. నిజమేనా? ఎవరి దగ్గర కాపీ కొట్టేసావా?
మీరు ట్రై చేయండి కావాలంటే. ఉప్పు నీటిలో నానబెట్టకూడదు, అలా ముంచి తీసేయాలి కడిగినట్టు.
సక్సెస్ అయిందో లేదో చెప్పండి వెంటనే. ఇప్పుడు అది కూడా మీకు నేను చూపిస్తాను.
ఇలా గీసిన వెంటనే
ఇగోండి ఆ మొక్కలు కోస్తున్నారు చూడండి చక్రాలు. అంటే ఎవరికి ఎలా నచ్చితే అలా తినవచ్చు. మేము ఈ చక్రాలు అయితే ఈజీగా ఉంటుందని అలా కోసేసుకుంటాం అనమాట.
చిన్న చిన్న చక్రాలు.
నా ఫేవరెట్ పైనాపిల్ ఫ్రూట్. ఈ మధ్య తెగ తెచ్చుకొని తింటున్నాను తెలుసా పైనాపిల్. అంటే ఒకప్పుడు గీసుకోవడానికి ఇబ్బంది ఏంటని ఎప్పుడు తెచ్చేవాళ్ళం కదా, వెళ్ళి పైనాపిల్ జ్యూస్ తినేవాళ్ళు, తాగేవాళ్ళు. ఒక జ్యూస్ ముప్పై రూపాయలు, ఒక పైనాపిల్ పండు ముప్పై రూపాయలు కదా నాని,
ఒక మొక్కే జ్యూస్ చేస్తారు.
నర్సీపట్నంలో అయితే ముప్పై రూపాయలు, వందకు మూడు ఇస్తున్నారు.
ముప్పై రూపాయలు పైనాపిల్. ఎన్ని జ్యూసులు, బోల్డ్ జ్యూసులు అవుతాయి మామూలుగా అనుకుంటే. చక్కగా తింటాను మేము కూర్చొని నచ్చినన్ని. జ్యూస్ అయినా మొక్కైనా అదే కదా. ఇంకా జ్యూసే కల్తీ ఉంటుంది, ఇలా మొక్క తింటే ఏటి ఉంటుంది, ఐస్ వేస్తారు.
యా, అందులో షుగర్ వేసేస్తారు, ఐస్ వేస్తారు.
ఇందులో ఏం ఉండదు. అలా ఫ్రూట్కి ఫ్రూట్ మనం తింటాం. ఎన్ని మొక్కలు అయ్యాయి చూడండి ఒక పండుగ. పెద్ద పండు అమ్మగారు ఇది కదా, పెద్ద బాగానే మొక్కలు అయ్యాయి.
చాలా బాగుంది.
ఇప్పుడు చూడండి ఈ మొక్కలు ఒక్కొక్కటి వేసి మా ఆయన తీసేస్తారు. జస్ట్ నీటిలోకి ముంచేసి అంతే, తీసేయడమే. స్వీట్ వచ్చేస్తుంది, అంటే పులుపు పోతుంది. అందుకోసమే ఈ టెక్నిక్. మీరు కంపల్సరీగా తెచ్చుకోకపోతే ఒకసారి తెచ్చుకోండి, తెచ్చుకొని కోసుకోండి, ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు వాళ్ళ డాడీ గీతమ్మ అయితే మళ్ళీ స్కూల్కి వెళ్తారనమాట. తెల్లవారి అప్లికేషన్ అయితే ఫిలప్ చేసేసి ఇచ్చేసారు. ఇప్పుడైతే బుక్స్ గట్టిస్తారంట. మేడం గారు బుక్స్ తెచ్చుకోవడానికి వెళ్తుంది. నన్ను తీసుకెళ్ళండి అని బతిమలాడినా కూడా నన్ను తీసుకెళ్ళట్లేదు అనమాట. వాళ్ళిద్దరే వెళ్ళిపోతున్నారు అసలు.
ఎన్నాళ్ళకి బయటకు తీసుకెళ్ళు, పకోడీలు చేయకూడదు అనుకుని వెయ్యి రూపాయలు తెచ్చారు, అందుకే తీసుకెళ్ళారు.
ఏటి మొఖం చూపించు. ఇప్పుడు ఫీజు వేయడానికి కూడా నా దగ్గర డబ్బులు అడిగారు, తిరిగి ఏమొచ్చి పకోడీలకి చెగడలకి నేను ఖర్చు పెట్టాను అంటుంటారు. ఇలా ఉంటుందండి. ఏంటి చిన్ను ఒక్కరోజు అని చెప్పావు చిన్ను, మా బా మా ఆవిడ నా కోసం ఖర్చులకి ఈరోజు ఇచ్చిందని చెప్పేసి అలాంటివి ఏం చెప్పవు.
చెప్పులు మార్చు ఆడి దగ్గర. నా దగ్గర డబ్బులు తీసుకుని మళ్ళీ తిరిగి నాకే ఇస్తావు, మళ్ళీ ఏమో ఖర్చు నాకు ఇచ్చింది నేను చెప్పను.
అబ్బా అబ్బా యాక్చువల్గా వెళ్ళవలసిందే, బట్ ఎండ ఉంది అందుకోసమే నేను వెళ్ళట్లేదు అనమాట. మళ్ళీ చిన్న పాప నాతో తీసుకెళ్ళాలి కదా, అందుకే వాళ్ళిద్దరికి వెళ్ళొచ్చేయమన్నాం.
అలా డోర్ తీయండి.
ఇంకా స్కూల్కి వెళ్ళారని చెప్పేసి నేనైతే టైలర్ షాప్కి వెళ్ళాను అనమాట. టైలర్ షాప్ అంటే షాప్ కాదు, ఇంట్లోనే ఆవిడ కొడతారు. సిస్టర్ వచ్చేసరికి ఎక్కడైతే నా కోసం చూడండి బయటన మా అమ్మమ్మ గారు వెయిట్ చేస్తారు అనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చేసారనమాట. ఆగండి బుక్స్ గట్ట అన్ని తీసుకొచ్చారు, అట్లు కూడా ఇచ్చారంట బుక్స్కి, అట్లేమనరంట. ఆల్రెడీ మాకు ఈరోజు డ్యూటీ.
ఒకప్పుడు నార్మల్ అట్లా ఉండేవి, ఇప్పుడు స్టిక్కరింగ్ అట్లా.
ఓహో, జస్ట్ అంటించడమేనా, స్టిక్కర్లు తీసేయడమేనా?
అనుకుంటున్నాను.
లో తెలుగు.
తెలుగు వాణి బుక్కి
ఓహో, ఇవే ఉంటాయా?
బెజ్జంకెల.
రాయిపించాలి కదా రైమ్స్. ఇప్పుడు నుంచి చదివేద్దానే. అందరూ కామెంట్స్లో నిన్న వీడియోలో ఒక్కటే అడుగుతున్నారనమాట, L.K.G కి ఎందుకు జాయిన్ చేశారు, nursery కాకుండా బేసిక్స్ నేర్చుకోకుండా ఎలా వెళ్తుంది, నెక్స్ట్ గవర్నమెంట్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ దాటాక సెవెంత్ ఇయర్లో కదా నీకు ఫస్ట్ స్టాండర్డ్కి ఏమన్నారు, ఫస్ట్ స్టాండర్డ్కి వెయ్యాలంటే గవర్నమెంట్ రూల్ ఉండాలి కదా, మరి మీరు ఎలా L.K.G కి జాయిన్ చేస్తున్నారు పాపని అని అడుగుతున్నారు.
అందరూ మేము అదే అడిగాము మేము అదే అడిగాం. అడిగితే వాళ్ళు ఆ గైడ్ లైన్స్ అవేవి ఇప్పుడు ఇక్కడ లేవంట. సో జనరల్గా వాళ్ళ ఏజ్ని చూసి పాప యాక్టివిటీని చూసి జాయిన్ చేస్తున్నారు.
వేసేస్తారు అది.
వాళ్ళు అదే చెప్పారు, మనం అదే చేసాం.
ఎస్, నేను కూడా అదే కామెంట్స్లో చాలామందికి రిప్లై పెట్టాను, కానీ రిప్లైస్ అవే వస్ అదే అదే కామెంట్స్ వరుసగా అవే వస్తున్నాయి అనమాట. దీనికోసం ఒకటి క్లారిటీ ఇస్తే మనకు అందరికీ తెలుస్తుంది కదా.
అవును, ఇప్పుడు ఒకటి నేను అడిగాను అంటే పర్టికులర్గా ఇలా గైడ్లైన్స్ వచ్చాయి కదా మీరు ఫాలో అవుతున్నారా అని అంటే అటువంటి గైడ్లైన్స్ ఏవి ఇక్కడ లేవు సార్ అని చెప్పేసి అని సార్ వాళ్ళు.
అది గవర్నమెంట్ రూల్ ప్రకారం మరి వాళ్ళు వెళ్ళట్లేదో ఏమో మనకు తెలీదు, అలా జరుగుతుందనమాట.
అంటే ఇంకా అది సాఫ్ట్వేర్ డెవలప్ చేసి వీళ్ళకి ఒక కార్డు జనరేట్ అవుతుంది అనమాట, ఒక నెంబర్, ఆధార్ నెంబర్ లాగా వీళ్ళకి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఒక నెంబర్ జనరేట్ చేస్తారనమాట. ఆ నెంబరే ఇంకా వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే,
అంటే ఇప్పుడు స్కూల్ మారినా వేరే స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ నెంబర్ అక్కడ చెప్పి అడ్మిట్ అవ్వాలన్నట్టు.
అవునా?
అదొకటి జనరేట్, అది ఇంకా సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయలేదు. సో అవన్నీ చేసిన తర్వాత మేబీ వీళ్ళు స్టార్ట్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను.
ఓహో, ఆ సిస్టమ్ ఇంప్లిమెంట్ అయినాక ఇది అవుతుంది అంటావా? అంటే వీళ్ళు ఏమన్నారంటే మళ్ళీ మీ అదే మీ హస్బెండ్కి ట్రాన్స్ఫర్ గట్రా వస్తే మళ్ళీ వెళ్ళాలి కదా వేరే ఊరు, ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ అదే nursery L.K.G యూకేజీ అక్కడ చదివించుకుంటే తర్వాత ఫస్ట్ స్టాండర్డ్ నుంచి చదివించుకోవచ్చు కదా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇలా చదివించి వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ పర్టిక్యులర్ ఇయర్
మరి ఇప్పుడు ఒకటి వేరే స్కూల్కి వెళ్ళిన తర్వాత వేరే ఊరు వెళ్ళాం అనుకో, ఇక్కడ మనం మనకు చెప్పినట్టు వీళ్ళు మేనేజ్మెంట్ బిహేవ్ చేయరు కదా, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు డెవలప్ చేస్తారు.
డెవలప్ చేస్తారు. అదే అదే అప్పుడు మళ్ళీ ఎల్కేజీ అదే యూకేజీ చదివించమంటే మీరు ఏం చేస్తారండి?
మళ్ళీ యూకేజీ చదివిస్తాం.
మరి ఇంకేం చేస్తాం ఇప్పుడు? ఒకటి ఆరు సంవత్సరాలు దాటితేనే ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేస్తాం అనేది మనకి తెలుసు.
తెలుసు, అవును.
అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఇక్కడ రన్ అయిపోతున్నంతసేపు రన్ అవుతూ ఉంటుంది, అదే జరుగుతుంది అంతే, వెళ్ళిపోవడమే.
ఏం జరిగితే అది జరుగుతుంది అన్నట్టు మనం వదిలేయడమే, దాన్ని బట్టి మనం వెళ్ళిపోవడమే. అది సేమ్ మీ మా హస్బెండ్ నేను నిన్నైతే అడిగాము, వాళ్ళైతే అదే మాకు ఆన్సర్ ఇచ్చారనమాట. అదే మీతో షేర్ చేసుకున్నాం. అలానే అందుకే స్కూల్లో కూడా L.K.G జాయిన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎలా లేదన్నా nursery, L.K.G, UKG ఈ మూడు సంవత్సరాలే చదవాలి. అయితే L.K.G రెండు సార్లు చదువుతుంది, లేదా యూకేజీ రెండు సార్లు చదువుతుంది.
అంతే.
ఫస్ట్ స్టాండర్డ్ అంటే ఒకవేళ ఎన్ని గైడ్లైన్స్ ఇంప్లిమెంట్ అయితే ఏదైనా చదవడం త్రీ ఇయర్స్ చదువుతుంది కదా, అందులోనే త్రీ ఇయర్స్లో నర్సరీ రెండు సార్లు, లేదంటే L.K.G ఒకసారి రెండు సార్లు, యూకేజీ రెండు సార్లు, ఏదో సంథింగ్ జరుగుతుంది.
యా, అవును అవును జరుగుతుంది. యాక్చువల్గా ఇప్పుడు అంతే కదా, nursery అండ్ L.K.G అంటే ఒకటే అంటున్నారు. వాళ్ళ వాళ్ళకి నేను అడిగితే వాళ్ళు ఏమన్నారు, సేమ్ అండి బేసిక్స్ ఏవైనా అది ఇది నేర్పించడమేనే అని అన్నారు కదా మనకి.
వాళ్ళు అదే ఒకటే.
సో అందుకోసమే మేము ఇలా ప్రొసీడ్ అయ్యాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మా ఆయన అయితే రిప్లై ఇస్తారు, నేను ఇస్తాను. అలానే ఇగోండి గీతమ్మకి బుక్స్ అంట, ఎంత బరువుగా ఉన్నాయో తెలుసా అసలు.
అవి బొమ్మలు ఇట్లా అమ్మ చేతి
నేను మోసినా
చెవి
ఇవన్నీ పట్టుకెళ్ళాలో తెలియదు,
దీన్ని
ఇలా పట్టుకుంటే ఇలాగే ఆందోళన నాకు
ఇవన్నీ తీసుకుని వెళ్ళాలా?
మరి తీసుకెళ్ళాలి కదా
Volume one of four maybe ఇది తీసుకెళ్ళాలేమో, ఆ తర్వాత
అవి తీసి
అంటే.
ఇది, ఆ తర్వాత ఇది, ఆ తర్వాత ఇది.
ఓహో, ఒక్కొక్క సిలబస్ ఒక్కొక్కసారి చెప్తారంటావా? ఓకే ఓకే. ఇప్పుడు అన్నిటికీ అట్లేసేయమన్నారా?
ఇవి ఇవి ఓన్లీ ఈ బుక్స్కి, ఈ మూడింటికే, ఈ మూడు నోట్ బుక్స్కి.
ఓన్లీ నోట్ బుక్స్కి అట్లేయమన్నారు. ఓకే
అవేటవి
తర్వాత ఈ రెండింటికి
ఓకే, ఈ రెండిటికి అట్లేయమన్నారు.
అవి క్యాలెండర్లు
క్యాలెండర్లు కాదమ్మమ్మ గారు, అట్లు బుక్స్కి అట్లు వేయాలి.
అట్లా వేయడానికి.
అవి కట్టలు.
స్కూల్ అట్లు, వాళ్ళ స్కూల్ అట్లు. నలందలోనే మేము జాయిన్ చేసాం. చాలామంది అడుగుతున్నారు కదా ఏ స్కూల్ అని, నలంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనమాట. ఎల్లుండి వెళ్ళిన రోజు పూర్తిగా డీటెయిల్గా ఆ వ్లాగ్ కూడా తీసేద్దాం. ఆ స్కూల్ మేనేజ్మెంట్ని అడిగేసి, ఆ సార్స్ని అడిగేసి చూద్దాం, వాళ్ళు తీయమంటారు వద్దంటారు. సో ఇగోండి ఇప్పుడు గీతమ్మ బుక్స్కి అయితే అట్లేస్తున్నాం అనమాట. ఎప్పుడు చిన్నప్పుడు మాత్రం ఇలాగ మాకు అట్లు ఇచ్చేవారు కాదు స్కూల్లోనే. జెరాక్స్ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కోవడము, లేదా న్యూస్ పేపర్స్ వచ్చేసరికి బుక్స్ కింద వేసుకోవడం అలా చేసేదాన్ని నేను.
మా ఆఫీస్లో జిరాక్స్ వాళ్ళకి కట్టల కట్టలు వస్తాయి అనమాట, జల్లేస్తాను మేము.
అవునా, కొనుక్కునే వాళ్ళం.
అప్పట్లో మేము రెండు రూపాయలకి రూపాయి కొనుక్కునేది.
గీతగా ఇగోండి కాంపస్ బాక్స్ కొనుక్కుంది, ఇంక వచ్చింది వీడియో తీసేసరికి చూపించడానికి. నచ్చింది కొనుక్కున్నావా నాని?
అది బొమ్మలు.
ఓకే చూపించు చూపించు. వావ్ గీతు భలే ఉంది గీతకా, మంచి కలర్స్ ఉన్నాయి కాంపస్ బాక్స్.
మంచి కలుస్తున్న బొమ్మ.
తక్కువ రేటే బాగానే ఉంది.
బ్లూ
సిక్స్టీ అన్నానే, సిక్స్టీ రూపీస్ అంటే పర్లేదు, నేను ఎంతో అనుకున్నాను అది చూసి. సో ఇగోండి మా ఆయన అయితే వేసేస్తాను. పాత రోజులు గుర్తొస్తాయా నీకు నాని? మళ్ళీ నీకు స్కూల్కి వెళ్ళాలని ఉందా?
మేము టెన్త్ క్లాస్లో న్యూస్ పేపర్లు న్యూస్ పేపర్లతో వేసేసి సినిమా హీరోలు పైన అట్లా వేసేవాళ్ళం అనమాట.
అవును, మళ్ళీ నిష మాత్రం కాల్ పెడుతుంది.
మా సోషల్ సార్కి ఏమో నాగార్జున ఫ్యాన్ అనమాట. సో నేను ఆ పోస్టల్ బుక్కి నాగార్జున నాగార్జున ఫోటో మాస్ సినిమా రిలీజ్ అయింది, అది ఇలాగ వేసి దానిపైన వైట్ కవరు, పాలిథిన్ కవర్ లాంటిది కదా, అలాంటి కవర్ అట్టేసాను అనమాట.
కట్టావా? ఓకే
ఇంకా చిరిగిపోతుంది, లైఫ్ లాంగ్ అలా ఉండిపోతాను
ఓకే. సో ఇప్పుడే ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం అనమాట.
నాకు పెట్టకుండా.
ఆల్రెడీ మా ఆయన తినేసారండి. తినేసి అతనే ఫస్ట్ తిన్న తర్వాత
అంటే భర్త తిన్న తర్వాత భర్త కంచంలోనే భార్య తినాలి అని చెప్పేసి కాన్సెప్ట్ అయితే ధరణి ఫాలో అవ్వట్లేదు, అవుతుందా?
అలా అని కాదండి, ఆల్రెడీ నేను ఆల్రెడీ అన్నంలో చేపెట్టాను యాక్చువల్గా, తింటున్నాను. పాప ఏడుస్తుంది అనమాట. అతని దగ్గర ఉండి దాన్ని ఇంకా నేను తీసుకొని అతను తిన్న తర్వాత నేను ఇంతవరకు చెయ్యాక ఇంక ఎండిపోయింది, మీరే చూడొచ్చు. తర్వాత నేను తిన్నాను. అది నేను మా ఆయనకి ఇచ్చిన విలువ అనమాట.
అదే అంటున్నాను, భర్త భర్త తినేసిన తర్వాతే భార్య తింటుంది, భర్త తిన్న పని కంచంలోనే భార్య తింటుంది.
కానీ అది అతనికి అర్థం కాదు, తినాలి
అదే దా ధరణి ఫాలో అవుతుంది అనమాట.
ఫాలో అవుతుంది తప్పదు కదా మరి.
అలా అని అనుకోకండి, అది జస్ట్ భ్రమ మాత్రం.
చిన్ను నువ్వు నిజాలు చెప్పు చిన్ను, ఎప్పుడు అబద్ధాలు చెప్తే ఎలాగా? ఇక్కడ చూడండి, ఇది చూపించమ్మా, ఉప్మా చూపించు. సో తెల్లవారి మిగిలిపోయిన ఉప్మా అనమాట. అలానే ఇప్పుడు అన్నము, ఆ ఉప్మా నంచుకొని అన్నం తింటున్నాం అనమాట.
అమ్మకి అచ్చుడు
ఇవ్వండి. సో అది మా ఆయనకైతే పెట్టలేదు. ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళకి పెట్టరు కదా, అంటే ఇంటి యజమాని అని చెప్పేసి కానీ పెట్టరు.
పెట్టరు అని చెప్పేసి అది ధరణి కూడా ఒప్పుకుంది.
నేను పెట్టరని అంటాను, కంపల్సరిగా ఆడవాళ్ళే తినాలి ఏది మిగిలిపోయినా కూడా.
అదే తిండి పెట్టరు అని చెప్పేసి తిండి పెట్టట్లేదు కదా.
అందుకే మేము నేను తింటాను, నేను మా అమ్మమ్మ గారు తిన్నాం అనమాట, ఇద్దరం కలిసి. మా ఆయనకైతే పెట్టలేదు, మా ఆయనకి మంచి ఫుడ్ పెడుతున్నాం అనమాట. సో ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇలా తినేసిన ఈరోజు అయితే. ఇక్కడ చూడండి, పెద్ద పాప ఆడుతుంది, చిన్న మేడం అయితే తను మన తను ఆడుకుంటుంది. మా సార్ గారు వచ్చేసరికి తను మన తన ఫోన్లో చూస్తున్నారనమాట. ఇప్పుడే పట్టుకున్నారు, ఇంతవరకు పాపను పట్టుకున్నారు. మళ్ళీ మీరు వీడియోలో చూసి ఏంటి సతీష్ గారు ఎప్పుడు ఫోన్ పట్టుకుంటారు అని అనకండి, అంతే. సో ఈ వీడియో నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye, good night.